ధాన్యం కొనుగోలు చేయండి, లేకపోతే కేంద్రాన్ని మూసేయండి. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట పట్టణంలో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రైతు భరోసా కేంద్రాన్ని స్థానిక రైతులు ముట్టడించారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియ లేకుండా, వ్యవసాయ ఉత్పత్తులకు ధరలు లేకుండా పడుతున్న ఇబ్బందులపై ఆగ్రహంతో ఉన్న రైతులు ధాన్యాన్ని కొనుగోలు చేయండి, లేకపోతే కేంద్రాన్ని మూసేయండి అంటూ నినాదాలు చేశారు. వర్షాలతో నానిపోయిన ధాన్యం నిల్వలు పాడవుతూ ఉండగా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని వారు ఆరోపించారు. ఎన్నో ఆశలతో విత్తనాలు వేశాం, శ్రమించాం. ఇప్పుడు కనీస మద్దతు ధర కూడా ఇవ్వకపోతే మమ్మల్ని ఎలా బ్రతకమంటారు అని రైతులు ప్రశ్నించారు. అధికారులు స్పందించకపోతే ఆందోళనను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తామన్న హెచ్చరిక కూడా ఈ సందర్భంగా రైతులు జారీ చేశారు.